మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham
పద్దెనిమిదవ భాగం. అవును పాండు, వయ్యారంగా నడుమూపుకుంటూ ఈ రంగమ్మ రావటం, పళ్ళికిలించుకుంటూ నువ్వు ఇడ్లీలు పెట్టటం బాగానే ఉంది. ఉన్నవన్నీ అయిపోతున్నాయి, మరి నీకేవి అని అడిగాడు. నువ్వు కంగారు పడకు బాబాయ్, నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకొచ్చాను అంటూ తను తీసుకువచ్చిన పొట్లాన్ని పాండు ఎదుట పెట్టింది రంగమ్మ. ఒట్టిగా వదిలేస్తే బాబాయ్ తినడు, మళ్ళీ మా అందరికీ తలా ఒక ముక్క పెట్టేస్తాడు, అందుకని నువ్వే తినిపించు అంటూ వెంటనే సలహా ఇచ్చింది అంతకు ముందు వరకు పాండు ఒళ్ళో కూర్చున్న చిన్నపిల్ల. తను తెచ్చిన ఇడ్లీనొకదాన్ని విరిచి పాండు నోటికి అందించబోయింది రంగమ్మ. సరిగ్గా అదే సమయంలో చిన్నగా విజిల్ వేశాడు వారికి పది అడుగుల దూరంలో నిలబడి ఉన్న టింగు. పాండుబాబాయ్, పోలీసులొస్తున్నారు. అతని సైగను అందుకున్న వెంటనే పాండును హెచ్చరించాడు ఇంకో పిల్లాడు. అంతే, చటుక్కున లేచి కాస్తంత ముందుకు పోయాడు పాండు. నిన్ను ఎస్ఐ సాబ్ అర్జెంటుగా స్టేషన్కి రమ్మని చెప్పారు, బయలుదేరు త్వరగా, ఆలస్యం చేశావంటే అగ్గిమీద గుగ్గిలమైపోతాడు. సైకిల్ని ఆపి హెచ్చరించాడు అక్కడికి వచ్చిన వారిలో ఒక కానిస్టేబుల్. ఏమిటంత అర్జెంట్, ఎందుకు గుర్తుకొచ్చాను నేను? కనులు చిట్లించి చూస్తూ అడిగాడు పాండు. ఏమో, ఎందుకు గుర్తొచ్చావో మాకెలా తెలుస్తుంది, వెళ్ళి ఆయన్నే స్వయంగా అడుగు, త్వరగా బయలుదేరు అంటూ హెచ్చరించి తమ సైకిళ్లని వెనక్కి తిప్పారు ఆ కానిస్టేబుల్స్. ఏరా పాండు, వెళ్లాల్సిందేనా? నోరు మూసుకుని నిలబడటం అసాధ్యమైపోతూ ఉండటంతో అడిగాడు షరీఫ్. వెళ్లాల్సిందే, కబురంటూ రానేకూడదు. వచ్చిన తర్వాత వెళ్ళకపోతే చాలా చండాలంగా మాట్లాడేస్తాడు, నోటికేదొస్తే అది అనేస్తాడు. ఆ మాటల్ని భరించటం చాలా కష్టం అంటూ అటునుంచటే మెయిన్ రోడ్డు మీదికి బయలుదేరాడు పాండు. అతని నోటికి అందించబోయిన ఇడ్లీ ముక్కని అలాగే పట్టుకుని నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నది రంగమ్మ. ఉన్నట్లుండి మ్లానమైపోయింది ఆమె ముఖం. కళ్లవెంట గిర్రున తిరిగాయి నీళ్లు. ఎడమచేతిలో ఉన్న పొట్లాన్ని కింద పడేసి తన ఇంటివైపు వెళ్ళిపోయింది. శిలా విగ్రహాల్లా నిలబడి ఉన్న పిల్లల్లో చలనం వచ్చి కింద పడిన ఆ పొట్లం మీదికి ఎగబడకముందే, రంగమ్మ తల్లి ప్రసాదం తినే అదృష్టం ఆ పాండుగాడికి ఎలాగో లేదు, మనకి ఎటువంటి అభ్యంతరమూ ఉండదు అంటూ తను తీసుకున్నాడు షరీఫ్.
నేల అదిరిపోయేటట్లు అడుగులు వేస్తూ ఇంట్లోకి పోయి తన నులక మంచం మీద బోర్లా పడిపోయింది రంగమ్మ. ఎంత ఆపుకున్నా ఆగకుండా వడివడిగా బుగ్గల్ని తడిచేస్తున్న ఆమె కన్నీటిని చూసి గబగబా దగ్గరికి వచ్చింది పిచ్చిమామ్మ. ఏమైంది తల్లి? ఆ పాండును మళ్లీ పోలీసులు పట్టుకుపోయారా? ఆమె తల నిమురుతూ అనునయంగా అడిగింది. ఇంట్లో నుంచి అడుగు బయటపెట్టని ఆమెకి పాండును పోలీసులు వచ్చి పట్టుకుపోయినట్టు ఎలా తెలిసిందోనని ఆలోచించకుండా తలూపింది రంగమ్మ. అయితే అందుకు సంతోషించాల్సింది పోయి ఏడుస్తూ కూర్చుంటావేమిటే తల్లి? లేచి హాయిగా నీ పనులు నువ్వు చేసుకో, కనులు చిట్లిస్తూ చెప్పింది వృద్ధురాలు. ముంచుకొచ్చేసింది కోపం రంగమ్మకి. నువ్వు మళ్ళీ నీ చెత్తవాగుడు మొదలుపెట్టావు. పాండును పోలీసులు పిలుచుకుపోతే నేను సంతోషించాలా? అసలు నీకు బుద్ధున్నదా? మంచం మీద నుంచి లేస్తూ అడిగింది. నాది చెత్తవాగుడు కాదే పిచ్చినా తల్లి, మంచివాగుడే. మామూలు మనిషికెవరికీ అర్థం కాని సంఘటనలు ఇప్పుడు త్వర త్వరగా జరగబోతున్నాయి. నాలుగు వందల సంవత్సరాల నుంచి నాకు కనిపించకుండా నన్ను అదే పనిగా వేధించుకు తింటున్న నా తల్లి తన లీలల్ని ప్రదర్శించటం మొదలుపెట్టింది. ఎన్నో తరాల నుంచి దేశదిమ్మరినై ఎండకు ఎండుతూ వానకి తడుస్తూ ఊళ్ళు పట్టుకుని తిరుగుతున్న నాకు విముక్తి లభించే సమయం దగ్గరికి రాబోతోంది. తనలో తను మాట్లాడుకుంటున్నట్లు అటూ ఇటూ తిరుగుతూ గడగడా చెప్పింది ఆ వృద్ధురాలు. ఆ మాటలు వింటూ కళ్ళప్పగించి అలాగే ఆ వృద్ధురాలి వైపు చూస్తూ ఉండిపోయింది రంగమ్మ. ఆమె మాటల్ని ఆపగానే, నీ పిచ్చిగోలలో ఒక్క ముక్క కూడా నాకు అర్థం కావటం లేదు. పాండును ఆ పోలీసులు స్టేషన్కెందుకు రమ్మన్నారో తెలియక నేను తల పగలగొట్టుకుంటుంటే మధ్యలో నీ గోలేమిటి? విసుగు నిండిన కంఠంతో అంటూ మంచం దిగింది. నువ్వు తల పగలగొట్టుకోవాల్సిన అవసరమేముంది? నీకు కానివాళ్లు ఎవరైనా ఉంటే వాళ్ల తలల్ని నేలకేసి కొట్టుకోవాలి. రాణీవాసాన్ని అనుభవించవలసిన జాతకం నీది. రాణీకాసుల రంగమ్మవవుతావు. పాండును పెళ్లి చేసుకుని గంపెడు మంది పిల్లలను కంటావు. తన పద్ధతిలో తను గబగబా చెప్పుకుంటూ పోయింది వృద్ధురాలు. చెబుతూ ఉండగానే గద్గదమైంది ఆమె కంఠం. ఆమెకు తెలియకుండానే నీటితో నిండిపోయాయి కళ్ళు. చటుక్కున మాయమైపోయింది రంగమ్మ ముఖంలో ప్రత్యక్షమై ఉన్న విసుగు. ఏమైంది మామా, నన్నేడవద్దని చెప్పి నువ్వేడుస్తున్నావేమిటి? ఆమె భుజాన్ని పట్టుకుని మృదువుగా అడిగింది. బుగ్గల మీదికి జారబోయిన కన్నీటిని చినుగుల పమిటతో తుడుచుకుంటూ దంతాలన్నీ బయటికి కనిపించేటట్లు నవ్వింది వృద్ధురాలు. నేనలా ఊళ్ళోకి పోయొస్తానే, నా తల్లెక్కడైనా కనిపిస్తుందేమోనని చూసొస్తాను అంటూ ముఖద్వారం దగ్గర గోడకు ఆనించి ఉంచిన తన చేతికర్రను తీసుకోబోయింది.
ఆగు, ఇవాళ నువ్వెక్కడికి పోయే పనిలేదు. ఒంటి మీద మురికంతా పోయేటట్టు గట్టిగా రుద్ది స్నానం చేయించమని నిన్న పాండు చెప్పాడు. చెప్పిన పని చేయకపోతే కోపం వస్తుంది. ముఖం అదోలా పెట్టుకుని దూరదూరంగా తిరుగుతాడు. అది నాకిష్టం లేదు అంటూ ఆమె చేతిని పట్టుకుని తన ఇంటి వెనకాల ఉన్న స్నానాల గది దగ్గరికి లాక్కెళ్ళింది రంగమ్మ. వద్దు తల్లి, నాకు స్నానం వద్దు, నేను చేయనుగాక చేయను అంటూ తప్పించుకోవటానికి ట్రై చేసింది వృద్ధురాలు. పిచ్చి మాటలు మాట్లాడితే నేను ఊరుకోనుగాక ఊరుకోను, స్నానం ఎందుకు చేయవో నేను చూస్తాను అంటూ తలుపు మాదిరిగా అడ్డం పెట్టిన తడికెను పక్కకి లాగి ఆమెను లోపలికి నెట్టింది రంగమ్మ. తను కూడా ఆమె వెనకే లోపలికి పోయి మళ్లీ తడికెను యథాస్థానానికి చేర్చింది. జై కొండలమ్మ తల్లి, జై జై కొండలమ్మ తల్లి అని తన పాలేర్లు తనతో పాటుగా వచ్చిన గ్రామస్థులు ఎలుగెత్తి భక్తితో జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా మూడు బూడిద గుమ్మడికాయల్ని అమ్మవారికి భూతబలిగా సమర్పించాడు దొరగారు. తన పాలేర్లు తీసుకువచ్చిన పళ్లను ఫలాల్ని నైవేద్యం పెట్టాడు. మా పెద్దయ్యకి మళ్ళీ ఏ ఇబ్బంది రాకుండా చూడమని చెప్పు. ఈ తల్లికి పరధ్యానం ఎక్కువ. ఒకటికి నాలుగు సార్లు మొరపెట్టుకుంటే తప్ప వినిపించుకోదు అంటూ పక్కనే ఉన్న ముసలయ్యని హెచ్చరించాడు. నాలాంటివాడి విషయంలో ఆ మాట నిజమేనేమో కాని మీ వ్యవహారంలో తల్లెప్పుడూ పరధ్యానంగా ఉండదు. అటువంటి అనుమానాలు మీకనవసరం అంటూ తన చేతిలో ఉన్న శంఖాన్ని గట్టిగా ఊది దొరగారు తీసుకువచ్చిన కుంకుమ కొండలమ్మ తల్లి మీద ధారగా పోశాడు పూజారి ముసలయ్య. కొట్టండి, అందరూ కొబ్బరికాయలు కొట్టండి పక్కకు జరిగి అందర్నీ హెచ్చరించాడు దొరగారు. ఒకరి తర్వాత ఒకరుగా ముందుకు వచ్చి కొండలమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టారు వారందరూ. చేతులు జోడించి సాష్టాంగ నమస్కారాలు చేశారు. అందరితో పాటుగా ముందుకు పోకుండా వెనకాలే నిలబడిన గోపాలాన్ని చూసి, ఏం మందులాయనా, మొద్దురాచిప్ప మాదిరి అలాగే నిలబడిపోయావేంటి, ముందుకు పో అని హెచ్చరించాడు అతనికి పరిచయమైన దొరగారి పాలేరు ఒకతను. గురువుగారిని కనిపెట్టి సేవలు చేసేందుకుగాను వెంకటమ్మని దివాణంలోనే వదిలి దొరగారితో పాటు అక్కడికి వచ్చాడు గోపాలం. వచ్చిన క్షణం నుంచి ముందుకు పోయి కొండలమ్మకి నమస్కారం చెయ్యాలని ట్రై చేస్తూనే ఉన్నాడు. ఎందుకనో అడుగు ముందుకు పడటం లేదతనికి. పెద్ద పెద్ద కళ్లను మరింత పెద్దవిగా చేసి కొండలమ్మ తల్లి తన వంక చాలా క్రూరంగా కోపంగా చూస్తున్నట్లు అనిపించటం స్టార్ట్ అయ్యింది. రావయ్యా గోపాలం, వచ్చి నువ్వు కూడా నమస్కారం పెట్టుకో ఉన్నట్లుండి దొరగారు కూడా హెచ్చరించటంతో అయిష్టంగానే ముందుకు కదిలాడతను.
గట్టు క్రింద పెట్టిన వెదురు బుట్టల్లో నుంచి ఒక కొబ్బరికాయని తీసి గట్టుమీద కొట్టబోయాడు. పట్టుకుంటే జారిపోయేటంత నునుపుగా ఉన్నట్లు అతనికి తెలియకుండానే జారి కింద పడిపోయింది ఆ కొబ్బరికాయ. అయ్యయ్యో, అదేంటి మందులాయనా, అట్లాంటి పని చేశావేంటి? అన్నం తినలేదా రాత్రి? అంటూ చటుక్కున ముందుకు వచ్చి ఇంకో కొబ్బరికాయని తీసి అతనికందించాడు పరిచయమైన పాలేరు. ఏమరిపాటుగా ఉండటం వల్ల మొదటికాయ చేతిలో నుంచి జారిందని అనుకుంటూ ఈసారి చాలా గట్టిగా పట్టుకున్నాడు గోపాలం. పళ్ళు బిగబట్టి కళ్లను గట్టిగా మూసుకుని గట్టుకేసి కొట్టాడు. కళ్ళు మూసుకోవటం వల్ల జరిగిందో, గట్టుకు తనకు మధ్యన ఉన్న దూరాన్ని తప్పుగా అంచనా వేయటం వల్ల జరిగిందో గాని గట్టుకు కాయ తగలలేదు. అతని మణికట్టు తగిలి మరోసారి జారిందా కాయ కూడా. అయ్యయ్యో, అదేంటి మందులాయనా అని ఈసారి పొరపాటును కూడా అనలేదు అతనికి పరిచయమైన పాలేరు. ఆశ్చర్యం నిండిన కనులతో దొరగారి వంక, పూజారి ముసలయ్య వంక చూశాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాయ చేతిలో నుంచి జారిపోయిందంటే ఇతన్ని గురించి కొండలమ్మ తల్లి కొంచెంగా కూడా పట్టించుకోవటం లేదని అర్థం. మందులు ఏరుకునే మిషమీద అడవిలో ఉన్న పాడుబడిన మేడ దగ్గరికి ఎప్పుడైనా పోయాడేమో అడగండి. అరమూసిన కనులతో ఊగుతూ అన్నాడు ముసలయ్య. గట్టుకు బలంగా తగలటం వల్ల కట్టెపేడుతో మోదినట్టు పోటెత్తిపోతున్న మణికట్టును రెండో చేత్తో అదిమి పట్టుకుంటున్న గోపాలం ఒళ్ళు జల్లుమంది. పాడుబడిన మేడ దగ్గరికి పోలేదుగాని దూరం నుంచి దాన్ని చూశాం. అప్పుడు మా గురువుగారు కూడా నాతో పాటు ఉన్నారు. అక్కడ ఉన్న వాగులో కాలుజారి పడటం వల్లనే ఆయన తలకు దెబ్బ తగిలింది. మాటల కోసం తడుముకుంటే అక్కడి వారందరికీ అనుమానం వస్తుందన్న భయంతో గబగబా చెప్పాడతను. పాడుబడిన మేడ దగ్గరికి పోయిన వాళ్లలో చాలామందిని మా కొండలమ్మ తల్లి తన దగ్గరికి రావద్దని ఆంక్ష పెట్టటం నాకు బాగా తెలుసు. ఎందుకలా చేస్తుందో నన్ను అడగవద్దు. నాకు తెలియని విషయాన్ని గురించి నేనేమీ చెప్పలేను. నీ విషయంలో కూడా ఆ తల్లికి కోపం వచ్చిందని నేను అనుకుంటున్నాను. అతని వైపు చూడకుండానే చెప్పాడు ముసలయ్య. ఏదో ఒకటి మాట్లాడి తను ఏ తప్పు చేయలేదని అందరికీ తెలియజేయటం అత్యవసరమని భావించి, దొరగారు, నేను అమాయకుణ్ణి, నాకే పాపమో తెలీదు అని మాటలు మొదలు పెట్టాడు గోపాలం. చేతినెత్తి అతన్ని వెంటనే ఆపేశాడు దొరగారు. నువ్వనవసరంగా బాధపడకు. అన్ని విషయాలు మన ముసలయ్య చూసుకుంటాడు. మనం వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు.
అంటూ గట్టు మీది నుంచి కిందికి దిగాడు. ఆయన దృష్టిలో అపరాధం చేసిన వాడిలా మిగిలిపోకుండా కాస్తంత అమాయకుడిగానే నిలబడగలిగినందుకు సంతోషంగానే ఉన్నా ఆయనతో పాటు అక్కడికి వచ్చిన వారందరూ తన వంక అదోలా చూస్తూ ఉండటం మాత్రం గోపాలానికి బాధను కలిగించింది. పూజలు పూర్తయిపోయేటంతవరకు దూరదూరంగానే ఉండిపోయాడతను. కొండలమ్మ తల్లి చూస్తూ ఉండగా వంటలు చేసుకుని ఆ తల్లికి నివేదించి ఆ తర్వాత భోజనాలు చేయటం మాకు ఆనవాయితీ. వంటలు పూర్తవటానికి ఇంకా కొంచెం వ్యవధి ఉన్నది. అంతవరకు విశ్రాంతి తీసుకో. పని కట్టుకుని అతన్ని దగ్గరికి పిలిచి చెప్పాడు దొరగారు. వినయంగా తల ఊపి బాగా ఇవతలికి వచ్చేశాడు గోపాలం. కొండలమ్మ కొలువై ఉన్న గట్టుకు వంద గజాల దూరంలో ఉన్న బండల దగ్గరికి పోయి ఒక బండ మీద కూర్చున్నాడు. దొరగారి బిడ్డడు రవిబాబుతో సహా అందరూ ముసలయ్య నివసించే గుడిసె వంటి కట్టడం దగ్గర కూర్చొని ఉన్నారు. వారి వంక చూస్తూ వారు ఏం మాట్లాడుకుంటున్నారో ఊహించటానికి ప్రయత్నిస్తూ కిందికి వంగి తన పాదాల దగ్గర పడి ఉన్న చిన్న చిన్న పలుకురాళ్లను చేతిలోకి తీసుకున్నాడు గోపాలం. పాతిక గజాల దూరంలో ఉన్న ముళ్ల పొదల మీదికి ఆ రాళ్లను విసురుతూ కాలక్షేపం చేస్తున్న సమయంలో అనుకోని విధంగా ఆ పొదల దగ్గర నలుచెదరంగా ఉన్న ఒక బండరాయి మీద పడింది అతని దృష్టి. ఎరుపు తెలుపు చారలతో కొంచెం విచిత్రంగానే అగుపిస్తోంది ఆ బండరాయి. దాని మధ్య భాగంలో చేతులను ఆరజాచుకుని ఏదో ఆకారం పడిపోయినట్లు పెద్ద మరక ఒకటి కనిపిస్తోంది. తన కదలికల్ని ఎవరూ గమనించటం లేదని నిశ్చయం చేసుకుని ఆ బండ దగ్గరికి పోయాడు గోపాలం. కనులు చిట్లిస్తూ ఆ మరకని పరీక్షగా చూశాడు. మామూలు మరక కాదది. భయం కలిగించే వికృత ఆకారమేదో ఆ బండమీద పడి ఉండగా ఎవరో నిప్పు ముట్టించి భస్మం చేసినట్లు కనిపించే వికృతపు మరక. వేగంగా కొట్టుకుంటున్న గుండెల్ని అతి బలవంతంగా అదిమి పట్టుకుంటూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా గబగబా వెనక్కి వచ్చేశాడతను. గతరాత్రి దివాణమంతా సద్దుమణిగిన తరువాత అవుట్ హౌస్ మెట్ల మీద కూర్చుని అడవిలో జరిగిందంతా అతనికి వివరంగా చెప్పింది వెంకటమ్మ.